నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. నిరాశపరిచిన ఈ టూ వీలర్స్ విక్రయాలు. ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన విక్రయాలు ఏప్రిల్ నెలలో నిరాశపరిచాయి. దేశవ్యాప్తంగా మార్చి నెలలో లక్ష ముప్పై ఏడు వేల నూట నలభై ఆరు యూనిట్లు రోడ్డుకెక్కితే గత నెలలో ఈ సంఖ్య సగానికంటే క్షీణించి అరవై తొమ్మిది వేల పదమూడు యూనిట్లకు పరిమితమైంది. సబ్సిడీ మొత్తం తగ్గడం, కొన్ని ప్రముఖ మోడళ్ల ధర పెరగడం ఈ క్షీణతకు కారణం. ఎన్నికల సీజన్ కావడం కూడా ప్రభావం చూపిందని పరిశ్రమ వర్గాలు అంటున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో కస్టమర్ల చేతుల్లోకి వెళ్లిన ఈ టూ wheeler సంఖ్య అరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు యూనిట్లు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి, ఫిబ్రవరి ప్రతి నెల ఎనభై రెండు వేల యూనిట్ల విక్రయాలు నమోదయ్యాయి. ఫేమ్ టూ సబ్సిడీ అందుకోవడానికి మార్చి నెల చివరిది కావడం కూడా ఒక లక్ష ముప్పై ఏడు వేల నూట నలభై ఆరు యూనిట్ల గరిష్ట అమ్మకాలకు దోహదం చేసింది. కంపెనీలు మోడల్ని బట్టి నాలుగు వేలతో మొదలుకొని పదహారు వేల వరకు ధరలను పెంచడం గమనార్హం. అయితే నూతన ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు అమలులో ఉంటుంది. ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనానికి గరిష్టంగా రూపాయలు పదివేలు, ఈ రిక్షా ఈ కార్టుకు రెండు ఇరవై ఐదు వేలు, ఈ ఆటోకు యాభై వేలు సబ్సిడీ ఆఫర్ చేస్తారు. ఇక ఏప్రిల్లో ఈ టూ wheeler విక్రయాలు Ola Electric, T V S Motor Co, Bajaj Auto, Ather Energy, Green Electric Mobility టాప్లో నిలిచాయి.